2024లో TDP, జనసేన, బీజేపీ కలిసి పోటీ చేసి గెలిచాయి. వైసీపీకి అధికారం అందలేదు. 2019లో విడివిడిగా పోటీ చేశాయి, వైసీపీ గెలిచింది. 2024లో మళ్లీ కూటమి కుదిరింది, వైసీపీ ఓడిపోయింది. చరిత్ర చెబుతోంది ఏంటంటే 2029లో కూటమి మళ్లీ కలిసి పోటీ చేస్తే వైసీపీకి గడ్డుకాలమే. అలా జరగకూడదంటే కూటమి మూడు ముక్కలవ్వాలి. అట్లీస్ట్ జనసేన తన దారి తాను చూసుకోవాలి. ఈసారి వచ్చే ఎన్నికల్లో TDP ఓట్లను, సీట్లను జనసేన చీల్చితే మధ్యలో లాభపడాలి అనుకుంటోంది వైసీపీ. అందుకే ఇప్పటి నుంచి ఆ రెండు పార్టీల మధ్య పుల్లలు పెట్టే పని మొదలుపెట్టింది. వైసీపీ టార్గెట్ ఒక్కటే, కూటమి ప్రభుత్వం అర్జెంటుగా కూలిపోవాలి. కానీ అది సాధ్యం కాదు. పోనీ అట్లీస్ట్ జనసేన అయినా టీడీపీకి దూరం అవ్వాలి. వాళ్లలో వాళ్లే కుమ్ములాడుకొని కనీసం 2029లో అయినా మనకి అధికారం కట్టబెట్టాలి. అదే వారి ప్లాన్. అందుకే వైసీపీ కృషి చేస్తోంది. వైసీపీ అనుకూల సోషల్ మీడియా, వైసీపీ సొంత సాక్షి మీడియా కూడా ఇదే టార్గెట్ పెట్టుకొని పనిచేస్తోంది. మంత్రి పయ్యావుల కేశవ్ ఛాంబర్ని pawankalyan లాగేసుకున్నారని, పవన్ చెప్పినా వారికి chandrababu నామినేటెడ్ పోస్టులు ఇవ్వట్లేదని, పవన్ని తీసుకెళ్లకుండానే chandrababu ఢిల్లీకి వెళ్తున్నారు అని రకరకాల వార్తల్ని ఇస్తున్నాయి. ఉద్యోగుల గ్యారంటీ పెన్షన్ స్కీమ్ విషయంలో chandrababuకి పవన్కి మధ్య గొడవ జరిగినట్లు కూడా కథలు అల్లుతున్నాయి. ఈ కడుపు మంట ఎప్పుడు చల్లారుతుందో, అసలు ఆ అవకాశం chandrababu, పవన్ వారికి ఇస్తారో లేదో చూడాలి. Why not 175 అంటూ ఎన్నికలకు వెళ్లిన వైసీపీకి కేవలం 11 అసెంబ్లీ స్థానాలు రావడంతో దిక్కు తోచడం లేదు. ఆ పార్టీ నేతలకి కూడా ఏం చేయాలో తోచడం లేదు. నెల రోజుల్లోనే కూటమి ప్రభుత్వంపై నిందలు వేయాలి అంటే మరి వన్ సైడ్గా ఆరోపణలు చేసినట్టుంది. పోనీ వేచి చూద్దామా అంటే ఓడిపోయారు, సైలెంట్ అయిపోయారు అనే సెటైర్లు పడతాయి అనే భయం కూడా ఉంది. అందుకే వైసీపీ నేతలు హడావిడి పడిపోతున్నారు. 5 ఏళ్ల తర్వాత ఎన్నికలు వచ్చినా అంతకు ముందే వచ్చినా తమదే విజయం అంటున్నారు. 2029 కంటే ఎన్నికలు ముందుగానే వస్తాయి అని వైసీపీ ఊహించడం కలే అవుతుంది. ఎందుకంటే ఇప్పుడున్నది కూటమి ప్రభుత్వమే అయినా అందులో టీడీపీకి సొంతగా ఫుల్ మెజారిటీ ఉంది. టీడీపీని కాదని జనసేన, బీజేపీ బయటికి వచ్చి చేసేదేమీ లేదు. కష్టమైనా నష్టమైనా ఈగో సమస్యలున్న ముగ్గురు కలిసి ఉండాల్సిన పరిస్థితి. అయితే ఈ పరిస్థితిలో మార్పులు వస్తాయేమోనని వైసీపీ ఆశిస్తోంది. pawankalyan దయతో TDP గెలిచినట్టు పదే పదే కామెంట్ చేస్తోంది. కూటమి నుంచి పవన్ని దూరం చేయాలి అని జన సైనికుల్ని రెచ్చగొట్టే ప్రయత్నాలు చేస్తోంది. ఈ ప్రయత్నాలు ఎంతవరకు వర్కౌట్ అవుతాయో చూడాలి. జనసేన స్ట్రైక్ రేట్ 100 అంటే పోటీ చేసిన ప్రతి స్థానంలోనూ గెలిచింది.
అలా పోల్చి చూస్తే టీడీపీ, బీజేపీ తాము పోటీ చేసిన కొన్ని స్థానాల్లో ఓడిపోయాయి. అలా ఓడిపోయిన స్థానాలను వైసీపీ గెలుచుకుంది. అలా ఆ పార్టీకి 11 సీట్లు దాకా పడ్డాయి. ఒక రకంగా జనసేన పోటీ చేసిన సీట్లలో వైసీపీపై తీవ్ర వ్యతిరేకత ఉంది అనుకోవాలి. అందుకే ఆ పార్టీ నుంచి 100కి 100% సీట్లలో విజయకేతనం ఎగురవేసింది. అంత మాత్రాన 175 స్థానాల్లో జనం జన సైనికులకి జై కొడతారా అనుకోలే. పోనీ గతంలో లాగా ఒంటరిగా పోటీ చేస్తే జనసేన 21 సీట్లు గెలుస్తుంది అని కూడా గ్యారంటీ లేదు. ఒకరికొకరు తోడయ్యారు, మొత్తంగా విజయం సాధించారు. ఈ ప్రయాణంలో బీజేపీకి అదృష్టం కలిసి వచ్చింది అంతే. బీజేపీ వల్ల కూటమికి మాత్రం ఉపయోగం లేదు, కూటమి వల్లే బీజేపీకి లాభం చేకూరింది. సో ఇక్కడ టీడీపీ జనసేన జర్నీయే ముఖ్యం అన్నమాట. వాస్తవానికి CM Chandrababu, deputy CM Pawan Kalyan మధ్య మంచి బాండింగ్ ఉంది. ఇద్దరు ఒకరినొకరు గౌరవించుకుంటున్నారు. లోకేష్కి కూడా పవన్ కళ్యాణ్తో ఎలాంటి సమస్య లేదు. chandrababu కూడా జనసేన విషయంలో ఉదారంగానే ఉన్నారు. సొంతంగా తమకు మెజారిటీ వచ్చినా కూడా జనసేనకు deputy cm పోస్టుతో పాటు 3 మంత్రి పదవులు ఇచ్చారు. పవన్కి ఎక్కడలేని గౌరవం ఇస్తున్నారు. ఇలాంటి స్నేహాన్ని విడగొట్టుకోవటం వైసీపీకి అంత తేలిక కాదు. కానీ వైసీపీకి అది తప్ప వేరే ప్రత్యామ్నాయం లేదు. వైసీపీ వ్యూహాలు అందరికీ తెలుసు. కానీ జనసేనలో నాగబాబు లాంటి ఆవేశపరులు కూడా ఉన్నారు. వారిని కాస్త గిలితే, ఏదో ఒక విషయంలో రెచ్చగొడితే, వైసీపీ ఆశించినట్లు వారు నోరు జారితే పరిస్థితులు వెంటనే మారిపోతాయి. గతంలో కూడా నాగబాబు ఇలాగే టీడీపీ నేతలపై కామెంట్లు చేశారు. ఆ తర్వాత pawankalyan పరిస్థితులు చక్కదిద్దారు. పొత్తు సమయంలో కూడా చాలామంది పవన్ కళ్యాణ్ని హేళన చేశారు. కొందరు ఆయనకి దూరం జరిగారు. తమకి సీట్లు దక్కలేదు అని అలిగి వైసీపీలో చేరారు. కానీ పవన్ ఇవన్నీ లెక్క చేయకుండా టీడీపీతో కలిసి ప్రయాణం చేశారు. తాను గెలిచారు, కూటమిని గెలిపించారు. త్రిముఖ పోరులో జనసేన లాభపడటం కష్టం. అందుకే పవన్ కూటమితో కలిసి విజయం సాధించారు. 2029 నాటికి పరిస్థితులు ఎలా మారతాయో చూడాలి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.